అగ్రికల్చరల్ మార్కెట్ కమిటీ ఆ, రోడ్లో ఉన్నటువంటి ఫుడ్ కోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫుడ్ కోర్ట్స్ రిమూవల్ అనేటువంటిది చేయడం జరిగింది. దీని మీద గతంలో కూడా కంప్లైంట్స్ రావడం జరిగింది. అటు తర్వాత కూడా ఒక రిట్ పిటిషను, అదేవిధంగా ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా మనకి రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అక్కడ అన్హైజీనిక్ కండిషన్స్, డ్రైన్స్ చోక్ అయిపోవడం, అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కంప్లైంట్స్ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని three days back electricity department వాళ్ళకి కూడా మేము పవర్ డిస్కనెక్షన్ చేయమని చెప్పి రాయడం జరిగింది. వారు ఈరోజు ఆ పవర్ డిస్కనెక్షన్ చేయడం అనేటువంటిది కూడా ఏపీసీపీడీసీఎల్ అథారిటీస్ వారికి రాయడం, వారు కూడా ఇంటర్న్ రెస్పాండ్ అయ్యి వాళ్ళు కూడా పవర్ డిస్కనెక్షన్ రిమూవ్ చేయడం జరిగింది. మా అందులో భాగంగానే ఆ, నగరపాలక సంస్థ తరపు నుంచి కూడా ఏవైతే ఆ, ఇబ్బందికరంగా ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు టేకప్ చేయడం జరిగింది.
అంటే
అటు ఇటుగా కలిపి సుమారు ఒక ఆరు నెలల క్రితం నుంచి ఈ ఫుడ్ కోర్ట్ అనేటువంటిది వన్ ఆఫ్టర్ వన్, అందరూ ఒక రోజే పెట్టలేదు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పెట్టుకోవడం జరిగింది. ఆ పెట్టుకున్నవన్నీ కూడా మనం కూడా మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళందరితోని కూడా ఈ విధంగా మీరు ఇబ్బంది క్రియేట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు మీ అంతట మీరే స్వచ్ఛందంగా తొలగించుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు ఆ రోజు మీటింగ్కి అందరూ వచ్చారు, క- విన్నారు, కానీ వాళ్ళైతే రెస్పాండ్ అవ్వలేదు. అంటే విని సరే చూస్తామన్నారు తప్ప వాళ్ళంతటా వాళ్ళు తీసుకోవడానికి ముందుకు రాలేదు. అంటే వాళ్ళ ఉపాధిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ముందుకు రాకపోవడం అనేటువంటిది వాళ్ళ కారణం వాళ్ళకు ఉంటుంది. కాకపోతే నగరపాలక సంస్థ తరపు నుంచి మేము చేయవలసినటువంటిది చట్టపరంగా.
రిట్ పిటిషన్ ఎప్పుడు వేశారు సార్? రిట్ పిటిషన్
రిట్ పిటిషన్ వేసి కూడా సుమారు నాలుగు నెలలు అయిందండి. Public interest public interest litigation వేసి కూడా మూడు నెలలు అయింది.
ఎవరు వేశారు?
I think that ఉన్న రెండు పేర్లు ఉన్నట్టున్నాయండి. మరీదు ఆంజనేయులు గారు అనుకుంటాను, అదేదో ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారు, కరెక్ట్గా రెడీగా నేను చూడలేదు. కానీ
మొత్తం ఎన్ని సార్ మొత్తం?
మొత్తం దగ్గర దగ్గర యాభై ఐదు ఉన్నాయండి సుమారుగా, కొంచెం అటు ఇటుగా. అవన్నీ కూడా వాళ్ళకి ముందస్తుగానే చెప్పాము. ఈరోజు మా సిబ్బంది వెళ్ళి చేయడం జరిగింది.
గతంలో రూల్స్ అగెనెస్ట్గా ఈ పెట్టారని ఒక ఆరోపణలు ఉన్నాయి సార్.
గతంలో
ఎలాగండి?
రూల్ రూల్కి అగెనెస్ట్గా పెట్టారు, అంటే కాఫీ షాప్ ద్వారా లేకపోవడం,
అవును, ఆ,
గతంలో మీరు కూడా కొంతమంది పెట్టారు.
ఎలక్ట్రిసిటీ కూడా కరెక్ట్గా.
అదేంటి
అంటే ఆ పాత కమిషనర్ గారు ఉన్నప్పుడు మొదలైందండి, తర్వాత నేను ఉన్నప్పుడు కంటిన్యూ అయింది. మీరు అన్నట్టుగా కొన్ని ఉల్లంఘనలు అయితే ఉన్నాయి. ఆ ఉల్లంఘనలు నోటీస్ చేసి లాస్ట్ టైం కూడా మీటింగ్లో చెప్పడం జరిగిందండి. అది చెప్పిన తర్వాత ఈ విధంగా జరగడంతో మనం ఎస్ ఎస్ అది కూడా మేము వాళ్ళకి చెప్పామండి.
అంటే వాళ్ళకి ఉపాధి పోయింది కదా సార్, ఇటు వేరే చోట ఎక్కడన్నా ఇచ్చేది ఏమన్నా ఉందా?
ఆ, ఏ విధంగానూ కూడా ఈ within the rules rules violate చేసుకుంటా, వైలేట్ చేయకుండా వాళ్ళ ఉపాధిని భంగం కలిగించడానికి అనేటువంటిది మనం లేము. వాళ్ళ ఉపాధికి మనం ఏ విధంగా భంగకరం కాదు. కాకపోతే అట్ the same time ప్రజలకు ఇన్కన్వీనియన్స్ లేకుండా వాళ్ళు కూడా హైజీనిక్ వాతావరణంలో చేసుకుంటే, ఆ, మా మేము ఇచ్చినటువంటి కండిషన్స్కి లోబడి చేసుకుంటే మాకు ఇబ్బంది ఉండదు. అట్లాగే ఏమన్నా ఇబ్బంది ఉన్నప్పుడు, ఇటువంటి కోర్టు వివాదాలు, వ్యాజ్యాలు వచ్చినప్పుడు మేము కూడా తప్పనిసరిగా మా డ్యూటీ చేయాలి కాబట్టి ఆ ప్రకారంగానే ముందుకెళ్ళాం తప్ప వాళ్ళ మీద మాకు ఎటువంటి కక్ష సాధింపు చర్య లేకపోతే వాళ్ళ ఉపాధి దెబ్బతీసేటువంటి ఆలోచన నగరపాలక సంస్థ యంత్రాంగానికి లేదు.
ఇలాంటి ఆక్రమణ.